చెప్పండి.
జై వారాహి, నమో వారాహి. ఏదైతే వారాహి దేవాలయం పైన అక్కడ పనిచేసేటువంటి సిబ్బంది పైన నా పైన జరిగిన దాడి మీద ఈరోజు ఎస్పీ గారిని, గౌరవనీయ ఎస్పీ గారిని కలవడం జరిగింది. తొమ్మిదవ తేదీ జరిగినటువంటి దాడి మీదనే కేసు పెట్టారే తప్ప ఆలయాన్ని సమూలంగా కూల్చివేసి అమ్మవారి విగ్రహాల్ని, ఉత్సవ విగ్రహాల్ని, ఆస్తి నష్టాన్ని జరిగినటువంటి సంఘటన పైన తిరుచానూరు పోలీసు వారు కేసు నమోదు చేయలేదు. దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి కేసు నమోదు చేయాలని ఎస్పీ గారిని అడగడం జరిగింది. ఎస్పీ గారు ఆ విషయం మీద సానుకూలంగా స్పందిస్తూ నేను కేసును మొత్తం ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నాను, మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాను, అమ్మవారికి న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఆ పదకొండవ తేదీ ఏదైతే సంఘటన దుర్ఘటన జరిగిందో ఆ దుర్ఘటన పైన సమగ్రమైన విచారణ జరిపి న్యాయం చేస్తానని, దోషులు ఎవరైనా వదిలే ప్రసక్తే లేదని ఎస్పీ గారు తెలియజేశారు. దాని మీద పురోగతి కోసం మేమందరం వేచి ఉన్నాము. జై వారాహి, నమో వారాహి.
జై వారాహి.
జై వారాహి మాత. వారాహి గుడిని వెంటనే, వారాహి గుడిని వెంటనే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై వారాహి మాత, జై వారాహి మాత.
డిమాండ్ ఇచ్చేస్తున్నాం. ఎక్కడెక్కడైతే ఆక్రమణలు ఉన్నాయో, పేరూరు కావచ్చు, అవిలాల కావచ్చు, పెరంబూరు కావచ్చు, ఎక్కడెక్కడైతే ఉన్నాయో అన్నిటి కూడా దాని మీద మేము చర్య తీసుకుంటాం. దాని గురించి మీరు వరి కాదు.
జై వారాహి. వారాహి దేవాలయాన్ని వెంటనే, వారాహి దేవాలయాన్ని వెంటనే, వారాహి దేవాలయాన్ని వెంటనే. జై వారాహి, జై వారాహి.